Preview, preview, preview.
వెళ్ళండి మీరు ఒకళ్ళు.
గంగాధర్ చెప్పు.
ఏం పిలిచారండి?
ఓకే ఓకే చెప్తాను అయితే. అలాగే, సరే, ఓకే.
రాఖీ పౌర్ణమి సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో కూడా మా సోదరి సోదరుమణులతోని రాఖీ పండుగ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ఉన్న మా సోదరులందరితోని సోదరులందరితో కూడా కలిపి ఈరోజు రాఖీ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అందరితో కూడా రాఖీలు కట్టించుకుని ఇది ఒక పండగని అందరికీ తెలిసే విధంగా మన సంస్కృతిలో భాగం కింద ఈ పండుగని ఈ పండగని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.